సో మొత్తానికైతే కంటెస్టెంట్స్ని అయితే హగ్ చేసుకుంటుంది శ్రీముఖి. సో అగ్ని పరీక్ష చివరి దశకు చేరే కొద్దీ మా కంటెస్టెంట్స్లో ఉన్న ప్రతి ఒక్క ఎమోషన్ బయటపడుతుంది. ఎలా గెలవాలనే కసి అందరిలోనూ కనిపిస్తుంది. అందరికీ పరీక్షలను ఎదుర్కోవడం, పరిస్థితులను తట్టుకోవడం అలవాటు అయిపోయింది. ఇంకా కోల్పోవటం మాత్రమే మిగిలింది. ఇంకా మాటల్లో చెప్పాలంటే కోలుకోకపోతే కోల్పోయినట్టే అంటూ అయితే శ్రీముఖి స్టార్ట్ చేస్తుంది అన్నట్టు ప్రోగ్రామ్. జడ్జిలను అయితే ఇన్వైట్ చేస్తుంది శ్రీముఖి. బిందు రెడ్ డ్రెస్ వేసుకొచ్చావు, ఏమైనా రెడ్ కార్డ్ ఇంట్రడక్షన్ ఉందా అని శ్రీముఖి అంటుంది. ఎల్లో 2 టైమ్స్ ఇస్తే రెడ్డే కదా అని నవదీప్ అంటాడనమాట. సో బిందు అంటది రెడ్ అయితే ఏమీ లేదు కానీ ఎల్లో కార్డ్స్ అయితే జోరుగా ఉండబోతున్నాయి ఈరోజు. మీ అందరి ఏం ఒక్కటే, బీబీలోకి వెళ్ళాలని కదా. దీంట్లో కొందరు ట్రై చేస్తున్నారు, కొందరు అక్కడే ఆగిపోతున్నారు, మరికొందరు ఇంకా స్టార్టింగ్ పాయింట్లోనే ఉన్నారు. సో I think మీరు ఏం మార్చాలి, దూసుకెళ్ళాలి, లేదంటే ఎల్లో కార్డ్ ఆల్వేస్ there అంటూ అయితే బిందు అంటుంది. బేసిక్గా గేమే కాదు గేర్ కూడా మార్చాలి అంటూ అయితే శ్రీముఖి అంటుంది. అభిజిత్ గారు అంటారు ఛాన్స్ మళ్ళీ మళ్ళీ రాదు, బాగా ఆడండి, సీరియస్గా చెప్తున్నాను అంటూ అయితే కంటెస్టెంట్స్కి సలహా ఇస్తాడు. నవదీప్ అంటాడు ఎంత దూరంలో ఉన్నాం ఇప్పుడు అని అడిగితే బీబీకి 3 అడుగుల దూరంలో ఉన్నారు అంటూ శ్రీముఖి అయితే చెప్తుంది. మన దగ్గర కంటెస్టెంట్స్ ఎంతమంది ఉన్నారు అంటే 15 మంది ఉన్నారు. లోపలికి కొంతమందే మాత్రమే వెళ్తారు. ఎపిసోడ్స్ 3లే ఉన్నాయి. సో అందరినీ పంపలేం కదా. ఇదంతా ఏం చెప్పాను, ఎల్లో ఎల్లో కలిస్తే రెడ్ అని. సో ఇప్పటి నుంచి వస్తున్న టాస్క్లో పర్ఫార్మెన్స్, బిహేవియర్ అంటే ఎవ్రీథింగ్ అన్నీ కలుపుకొని అయితే చూస్తామంటూ నవదీప్ చెప్తాడనమాట. బిందు గారు అంటారు బీబీ హౌస్లో ఉండాలి అంటే మనకి ఏమి ఉండాలనుకుంటున్నారో అడిగితే వాళ్ళేవో చెప్తారు. మంచి అయినా చెడు అయినా మొహం మీద బరబ్బర్ చెప్పేసేయాలి. అలా ఉంటేనే ఈ గేమ్లోకి ముందుకు వెళ్తారు. ఆడియన్స్ సపోర్ట్ కూడా మీకు దొరుకుతుంది. ఆ స్ట్రేట్ ఫార్వర్డ్నెస్ మీలో ఎవ్వరికి ఉందో వాళ్ళు మాత్రమే ఈ గేమ్ ఆడతారు, ఈ గేమ్లో పార్టిసిపేట్ చేస్తారు, విన్ అవుతారు అంటూ అయితే బిందు చెప్తుంది. శ్రీముఖి అంటది మీలో మీరు ముసుగులాట గుద్దుకునులాట చేయకుండా ఎవరికి భయపడకుండా మీ ఒపీనియన్ మీ చెప్పగలిగితే వాళ్ళే ఈరోజు ఈ మినీ పరీక్షకి సిద్ధం అంటూ శ్రీముఖి అంటుంది. సో కొన్ని సెటప్స్ వచ్చేసి కొన్ని బ్యాడ్జెస్ అనేవి ఇస్తారనమాట. సో ఆ బ్యాడ్జెస్ ఎవరికి ఎవరు ఇస్తారు, వాళ్ళకి సూట్ అవుతాయో వాళ్ళు ఇవ్వాలి.
సో ఫస్ట్ అయితే శ్రీయాను పిలుస్తారు. నిన్న గేమ్ గెలిచింది కదా, సో నీతోనే స్టార్ట్ చేస్తామంటూ అయితే తనను పిలుస్తారు. సో తను వచ్చేసి శ్రీజను సెలెక్ట్ చేసుకుంటుంది అనమాట. సో శ్రీజ ఎందుకు అని అడిగితే మాత్రం తను చాలా స్టార్టింగ్లో మేము వచ్చినప్పుడు చాలా ఓవర్గా మాట్లాడుతుంది, ఎక్కువ మాట్లాడుతుంది అని అనుకున్నాం వాళ్ళం. కానీ తనైతే గేమ్ చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా ఆడుతుంది. సో తనకు అందుకే ఇస్తున్నాను, కాకపోతే కొన్ని అయితే తగ్గించుకోవాలి అంటూ అంటుంది. నవదీప్ గారు అంటారు ఆ కొన్ని ఏంటి అంటే కొంచెం ఓవర్గా మాట్లాడతాను కదా, సో తను చెప్పింది మీరు కూడా చెప్పారు జడ్జెస్, సో నేను తన్ని పాజిటివ్గా తీసుకుంటాను అయితే శ్రీజ అంటుంది. సో దివ్య వచ్చేసి ఓవర్ స్మార్ట్ బ్యాడ్జిని అయితే మనీష్ గారికి ఇస్తుందన్నమాట. సో మనీష్ గురించి చెప్తుంది, అందరికంటే నేనే స్మార్ట్ అని మనీష్ గారు అనుకుంటారు, సో వీళ్ళకేం తెలుసులే వీళ్ళేం పీకుతారు అన్నట్టుగా అనుకుంటాడు. వీళ్ళతోటి కాదు వాళ్ళకంటే ఎక్కువ నేనే బాగా ఆడతాను, ఓవర్గా థింక్ చేస్తాను అంటూ అంటూ మనీష్ గారి గురించి అయితే చెప్తుంది అనమాట. మధ్యలో శ్రీముఖి మిగిలిన వాళ్ళని అడుగుదామని కొంతమందిని అడిగితే చాలామంది అయితే హ్యాండ్ రైజ్ చేస్తారు, ఆ బ్యాడ్జ్ అతనికి కరెక్టేనా లేదా అనేసి. నెక్స్ట్ ప్రియా వచ్చేసి షాకిబ్కి అయితే బోరింగ్ బ్యాడ్జ్ పెడతా అనమాట. తను పర్సన్గా బోరింగ్ అని చెప్పట్లేదు, అతను ఆడే గేమ్ చాలా బోరింగ్గా ఉంటుంది. అంటే శ్రీముఖి అంటది మొన్న ఫోన్ పగలగొట్టింది మరి అని అంటే అది ఎంటర్టైన్మెంటే ఇచ్చాడు, ఆ తర్వాత నుంచి చాలా బోరింగ్గా ఆడుతున్నాడు, తన గ్రాఫ్ అయితే తగ్గుతూ వస్తుంది, తనకి ఛాన్సెస్ వస్తున్నాయి కానీ నిరూపించుకోవట్లేదు, నాకైతే చాలా బోరింగ్గా అనిపిస్తుంది క్యాండిడేట్ అని అయితే చెప్తుంది అనమాట ప్రియ. షాకీబ్ అయితే తను డెబిట్ తను చేసుకుంటాడనమాట, అట్లా ఏం ఆడట్లేదు మంచిగానే ఆడుతున్నా అన్నట్టుగానైతే తన తరపు నుంచి తను వాదించుకుంటాడు. సో హరీష్ గారు వచ్చేసి శ్వేతకి అయితే హిపోగ్రేట్ ఇస్తారు, అంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి అని బ్యాచ్ని అయితే పెడతారనమాట. సో మొన్నటి గేమ్లో వచ్చేసి తన షర్ట్ తీసి క్లీన్ చేస్తాడు కదా, సో ఆ టాపిక్ అయితే మాట్లాడతారనమాట. సో ఆ రోజు నువ్వు నేను గేమ్ ఆడుతుంటే వావ్ గ్రేట్ గేమ్ అన్నావు, మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మీరే రేజ్ చేశారు అలా షర్ట్తో తుడుస్తారా అనేసి నాతోనైతే డిబేట్ పెట్టుకున్నారు ఆ రోజు అంటూ హరీష్ గారు అంటారు. దానికి నాకు హిపోగ్రేట్ ఇస్తారా మరి ఇంత ఘోరంగా ఉన్నారేంటి అని అయితే దివ్య అంటుంది. సో తనకిచ్చిన బ్యాచ్ కరెక్టేనా కాదు అని మిగతా కంటెస్టెంట్స్ని అయితే శ్రీముఖి అడుగుతుంది. వాళ్ళైతే కాదు అనేసి అయితే హ్యాండ్స్ రేజ్ చేస్తారనమాట. నెక్స్ట్ ప్రసన్న వచ్చేసి నాగకి డంప్ ఇస్తాడు. నాగ షాక్ అయి లేస్తాడనమాట. సో జడ్జిస్ చూసావా అతను షాక్ అయి లేస్తున్నాడు అని నవదీప్ అంటాడు. నాగాకి డంప్ ఎందుకు ఇచ్చారని శ్రీముఖి అడిగితే అతను ఏదో నాకు సింపతికి ఇచ్చాడు అని అనిపించింది. సో ఫిజికల్గా మెంటల్గా నువ్వు బాగా స్ట్రాంగ్ అందుకే నీకు ఇచ్చాను అని చెప్పకుండా నార్మల్గా నువ్వు బాధపడుతున్నావు కదా అట్లా ఇచ్చాడు, అందుకే నాకు నచ్చలేదు అలా ఇవ్వటం అనేసి అయితే ప్రసన్న గారు చెప్తారు. సో నేను అలా ఇవ్వలేదు, మార్నింగ్ నుంచి మీకు ఛాన్స్ రాలేదు కదా, సో మీకు ఇప్పుడు ఛాన్స్ వచ్చినప్పుడు మీరు నిరూపించుకుంటారు ఫిజికల్గా అయినా మెంటల్గా అయినా అని ఇతరులకు తెలుస్తుంది, మీరు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో అనే ఉద్దేశంతోనే మీకు ఇచ్చాను అంటూ అయితే నాగా చెప్తాడనమాట. నువ్వు చెప్పే రీజన్కి ఇచ్చిన బ్యాడ్జ్కి అస్సలు సెటిల్ అవ్వట్లేదు, సో నువ్వు ముందు ఎవరు అనుకున్నావో వాళ్ళకి ఇచ్చేసే అని జడ్జెస్ మళ్ళీ ఒక అవకాశం ఇస్తే హరీష్ గారిని అయితే పిక్ చేసుకుంటాడనమాట. ఎందుకు అని అడిగితే తను హరీష్ గారు మాట్లాడే విధానం చాలా రూడ్గా ఉంటుంది అని ప్రసన్న గారు చెప్తారు. ఇక్కడ ఏమన్నా నేను మసాజ్ చేయడానికి వచ్చానా, మీరు మాట్లాడండి నేను మాట్లాడతా, సో ఇద్దరం డిబేట్ చేసుకుందాం, ఏదైనా నన్ను అడగండి, నేనేమైనా తప్పు మాట్లాడితే దానికి మీరు జవాబిచ్చుకుంటూ మాట్లాడండి, అంతేకాని ఇలా రూడ్గా మాట్లాడింది అది ఇది చెప్పడం కరెక్ట్ కాదు అని హరీష్ అంటే ప్రసన్న మాత్రం డిబేట్ చేసుకోలేకపోతాడు. సో మధ్యలో శ్రీముఖి అయితే వస్తుంది. ఏంటండి ప్రసన్న గారు తను చెప్పేదానికి ఏదో ఒకటి సమాధానం చెప్పండి, డిబేట్ చేసుకోండి, ఎందుకు ఇలా సాఫ్ట్గా మాట్లాడుతున్నారు, మీకుంటూ కొన్ని పాయింట్స్ ఉంటాయి కదా స్ట్రాంగ్గా, అవి పెట్టండి అని శ్రీముఖి అయితే తనకి చెప్తుంది. సో ప్రసన్నతోనైతే అస్సలు కాదు డిబేట్ చేసుకోవడం, చాలా సైలెంట్గా ఉంటాడు. పవన్ కళ్యాణ్ వచ్చేసి డీమాన్ పవన్కి అయితే ఇమ్మెచ్యూర్ బ్యాడ్జ్ అనేది ఇస్తాడనమాట. సో నువ్వైతే వాయిస్ రేజ్ చేస్తావు కానీ అక్కడ పాయింట్స్ అనేది పెట్టవు, సో ఫిజికల్గా మెంటల్గా స్ట్రాంగ్గా ఉన్నాను అంటావు కానీ నీ ఆటలో నాకైతే ఎక్కడ అది కనిపించలేదు అని అయితే అంటాడు. అలాగే మొన్నటి టాస్క్లో కూడా నువ్వు హాఫ్ షేవ్ చేయించుకోలేదు అని అంటే పవన్ అంటాడు, నేను బిగ్ బాస్కు వెళ్ళేది సగం గుండు కొట్టించుకోవడానికి కాదు, నేనేంటో నేను నిరూపించుకోవడానికి అని అంటాడనమాట. సో శ్రీముఖి అయితే అంటుంది, ఇతను ఇమ్మెచ్యూర్డ్ అని ఎంతమంది అనుకుంటున్నారు అని అంటే ఎవరు రేజ్ చేయరు హ్యాండ్స్. సో ప్రియా లేచి అంటుంది కదా, సో ఇతను చాలా సెల్ఫ్గా ఉంటాడనమాట, సెల్ఫ్ సెంటర్గా ఆలోచిస్తాడు అంటూ ప్రియా అయితే చెప్తుంది. సో జడ్జెస్ అంటారు కదా, బీబీ హౌస్లోకి వెళ్ళాలి అనుకునే వాళ్ళు సెల్ఫ్గానే ఉండాలి, పక్కవారి కోసం అయితే ఆడరు కదా, వారి కోసం వారే ఆడుకుంటారు కదా, సో సెల్ఫ్ సెంటర్గా ఉండడం తప్పేమీ కాదు అని అయితే జడ్జెస్ అంటారు. అనుష వచ్చేసి చూస్తుంది అనమాట బోర్డ్స్ తో తనకు సెట్ అయ్యేవి లేకపోతే ఎంటీగా ఒకటి ఉంది దానిలో రాసుకొని అయితే ఇవ్వచ్చు అని శ్రీముఖి అంటే, సో రాయడానికి వస్తున్నాను అంటూ అయితే నవదీప్ వస్తాడు. వచ్చేసి లూజర్ అని అయితే బ్యాడ్జ్ అనేది తనకి ఇచ్చేస్తారనమాట డాలియాకి.
సో ఈ డాలియా ఏంటి అంటే ఏదైనా గేమ్లో ఓడిపోయినా దాన్ని క్యారీ చేస్తుంది, ఎక్కువ డిమోటివేట్ అవుతుంది అనమాట. సో గేమ్ అన్నప్పుడు కొంతమంది ఓడిపోతారు, కొంతమంది గెలుస్తారు. అంతెందుకు, నేను కూడా చాలాసార్లు ఆడిన గేము ఓడిపోయినా. కానీ డాలియా అలా కాదు, తను క్యారీ ఫార్వర్డ్ చేస్తుంది అనమాట. సో డల్గా ఉంటుంది, అదే ఆలోచిస్తూ ఉంటుంది, అందులో నుంచి బయటికి అనేది రాదు తను అని అనుష చెప్తే, కొందరికి ఉంటుంది కదా బాధ, నాకు అలాగే ఉంటుంది, నేను క్యారీ చేస్తా, అది నా ఫ్యాక్ట్, నేనేం ఫేస్కి మాస్క్ వేసుకొని నటించట్లేదు కదా, అది నా ఒరిజినల్ కాబట్టి నేను అలాగే ఉంటా అని అయితే డాలియా అయితే డిబేట్ చేసుకుంటుంది అనమాట. నెక్స్ట్ అయితే కల్కిని పిలుస్తారనమాట. కల్కి వచ్చేసి ఒక్క బ్యాడ్జ్ కూడా రాదు, తను కూడా ఎవరికి బ్యాడ్జ్ ఇవ్వదు, నీ గురించి వాళ్ళకి ఏమి ఒపీనియన్ లేదు, నీ బెస్ట్ నువ్వు ఇచ్చినప్పటికీ కూడా ఇక్కడ నిన్ను ఎవ్వరు కూడా దేక్తలేరు కదా, మరి ఎందుకు అంటావు చెప్పు అని శ్రీముఖి అంటదన్నమాట. నాకెలా తెలుస్తుంది వాళ్ళు ఏమనుకుంటున్నారో అంటూ కల్కి అంటే, అదే కదా నీ గురించి ఏమనుకోవడమే ప్రాబ్లం, అనుకోకపోవడం అంటూ నవదీప్ అంటాడు. సో టాస్క్లోకి వెళ్తే గనక ట్యాగ్ ఇచ్చిన వారు తీసుకున్నవారు ఇద్దరు కలిసి ఒక టీమ్గా ఫామ్ కావాలన్నమాట. సో వీళ్ళకు గేమ్ వచ్చేసి శ్రీముఖి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. సో తోలుబొమ్మల ఆట మీకు తెలిసే ఉంటుంది కదా అనేసి, సో ఒక వ్యక్తికి అయితే రెండు చేతుల కట్టెలతో అటు ఇటు కడతారు, అలాగే బ్లైండ్ ఫోల్డ్ చేస్తారనమాట. సో శ్రీముఖి ఒక స్వీట్స్ ఐటమ్స్ అయితే పిక్ చూపిస్తుంది. సో ఆ కట్టెల సహాయంతో ఆ ఐటెంని తీసుకొచ్చి పక్క బౌల్లో వేయాలన్నమాట. సో ఎవరు మాట్లాడకూడదు, ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా సైలెంట్గా గేమ్ అయితే పోవాలి అని శ్రీముఖి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అందరికీ. సో గేమ్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇక ఫస్ట్ అయితే జిలేబీ పిక్ చూపిస్తుంది శ్రీముఖి. సో ఈ గేమ్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అనుష వాళ్ళైతే ఆడతారనమాట. సో నెక్స్ట్ లడ్డు పిక్ చూపిస్తారు. సో ఇందులో షాకిబ్ ముందుగా బెల్ కొడతాడు. సో అలాగే నెక్స్ట్ రసగుల్లా చూపిస్తుంది శ్రీముఖి. సో ఇందులో మాత్రం షాకిబ్ మళ్ళీ బెల్ కొడతాడనమాట ఫస్ట్. సో 2 పాయింట్స్ వస్తాయి షాకిబ్కి. తర్వాత కాజా చూపిస్తారు. ఈ గేమ్లో అనుష వాళ్ళు విన్ అవుతారు. సోనీ పాపడ్, శ్రీజ వాళ్ళు విన్ అవుతారనమాట ఈ గేమ్లో. సో గులాబ్ జామ్ చూపిస్తారు నెక్స్ట్ పిక్. ఇందులో పవన్ వచ్చేసి ముందుగా బెల్ కొడతాడు. సో డాలియా ఉంటుంది, చెప్పు చెప్పు అని ఏదో గేమ్లో అంటుంటే, నేను ముందే చెప్పాను కదా గేమ్ ఇలా ఉంటుంది, సైలెంట్గా ఆడాలి, మళ్ళీ చెప్పు చెప్పు అంటున్నావు ఏంటి అని శ్రీముఖి చాలా సీరియస్ అవుతూ గేమ్ పాస్ చేస్తే, షాకిబ్ వచ్చేసి ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడనమాట. గేమ్ పాస్ చేసినప్పుడు శ్రీముఖి అయితే షాకిబ్ మీద చాలా సీరియస్ అవుతుంది చాలా. ఇక్కడ ఇదే నా గేమ్ ఆడే పద్ధతి, నేను ముందే ఎక్స్ప్లెయిన్ చేశా కదా ప్రాక్టీస్ ఏంటి గేమ్ మధ్యలో అని షాకిబ్ వాళ్ళ మీదకి చాలా సీరియస్ అవుతుంది. వాళ్ళని గేమ్ నుంచి అయితే ఎలిమినేట్ చేసేస్తారనమాట. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కాజు, హరీష్ గారు బెల్ కొడతారు. సో నెక్స్ట్ కళాఖండ, నాగా వచ్చేసి బెల్ కొడతాడు. సున్నుండ నెక్స్ట్ ఐటమ్ నాగానే బెల్ కొడతాడు. అండ్ హల్వా నాగానే లాస్ట్ 3 రౌండ్స్లో నాగానే విన్ అవుతాడు, తనకి 3 పాయింట్స్ వస్తాయి. సో విన్నింగ్ టీం వచ్చేసి నాగా టీం కదా. సో మీ ఇద్దరిలో ఎవరు ఓట్ అప్పీల్ చేసుకునే అవకాశం మీరు తీసుకుంటారు అని అడిగితే మాత్రం నాగా ప్రసన్నకి ఇచ్చేస్తాడనమాట. సో ఇది మాత్రం సింపతిగా ఇవ్వట్లేదు, తీసుకుంటారు కదా అని జడ్జెస్ అడిగితే నేనే తీసుకుంటాను అని అయితే నవ్వుతూ చెప్తాడు. సో ఓట్ అప్పీల్ ప్రసన్న గారు అయితే తీసుకుంటారు. టుడే ఎపిసోడ్లో వచ్చేసి వరెస్ట్ ప్లేయర్ ఎవరు అని అంటే షాకిబ్ని అయితే అతనికి ఎల్లో కార్డ్ ఇవ్వడం జరుగుతుంది. సో కొన్ని రూల్స్ అనేవి చెప్పలేరు మాకు అనేసి తను ఏదో మాట్లాడుతూ ఉంటాడనమాట. సో అభిజిత్ గారు, ఓయ్ భయ్యా ఏం మాట్లాడుతున్నావు అసలు, ఏమన్నా మాట్లాడేది నీకు అర్థమవుతుందా అంటూ సీరియస్ అవుతాడనమాట. ముందే నీకైతే గేమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు కదా, అప్పుడే టైం ఇచ్చారు డిస్కషన్ చేసుకోండి అని, అప్పుడేం చేసావని సీరియస్ అవుతారు జడ్జీలు. మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ వచ్చేసి నాగాకి అయితే స్టార్ పెట్టడం జరుగుతుంది. సో తను కూడా ఓట్ అపీల్కి అర్హుడు. సో తనైతే ఓట్ అపీల్ చేసుకుంటాడు. ఈరోజు గేమ్ ఎలా ఆడారు అంటూ శ్రీముఖి బిందును అడిగితే ఫేర్లెస్గా ఎవరు మాట్లాడలే అనిపించింది, ఏదో చెప్తున్నారు, చెప్పిందే రిపీట్గా చెప్తున్నారు, ఇంకా వీళ్ళలో చాలా లేయర్స్ ఉన్నాయి, వాటిని బయటకు తీయాలి అంటుంది. సో అభిజిత్ అంటారు, మీరందరూ కూడా ఫస్ట్ రీజన్ రావటానికి ఎందుకు వచ్చారు, ఏం చేస్తారు, ఈ విధంగా ఈ స్టేజ్ మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అని అందరినీ అడిగాం. సో ఆ ఫైర్ డౌన్ అయ్యింది అందరిలో, ఎందుకు ఈ వేదిక అందరికీ దొరకదు అనే విషయాన్ని గుర్తించి మీరు 100% ఇవ్వాలి. నవదీప్ గారు ఇలా చెప్తారు, మనం హౌస్లోకి వెళ్ళినాక మన జర్నీ ఏంటి, నువ్వు ఏంటో బయటికి రావాలి, సిచ్యువేషన్కి నీ రియాక్షన్ ఏంటి, రెస్పెక్టివ్గా అక్కడ ఎవరు ఉన్నారు అనే బేసిక్ పాయింట్స్ క్యాచ్ చేస్తే మనం ఏంటో బయటికి వస్తాం అంటూ అయితే చెప్తారు.